మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిని త్వరలో నియమించాలని జిల్లా నాయకులను కోరినట్లు జనసేన పార్టీ నాయకులు అనుమేష్, రామాంజీ, గణేష్, ఏసేబు తదితరులు తెలిపారు. మంగళవారం మండల కేంద్రమైన కోసిగిలోని స్థానిక ఎస్టీ కమ్యూనిటీ హాల్లో జనసేన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిని ఇంతవరకు నియమించలేదని, త్వరగా నియమించి మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయాలని జిల్లా నాయకులను కోరినట్లు తెలిపారు. త్వరలో పార్టీ బలోపేతానికి మండల, గ్రామ స్థాయి కమిటీలను నిర్వహిస్తామని తెలిపారు.
వర్ధిల్లాలి. మంత్రాలయం నియోజకవర్గం జనసేన నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన.
100% స్ట్రైక్ రేట్తో దేశంలోనే నెంబర్ 1 పార్టీగా ఎదిగింది. అలాగే రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన అవతరించింది. ఈరోజు ప్రతిపక్ష హోదాలో మనం ఉన్నాము. అలాగే మనకి ఈ కూటమిలో భాగంగా మన అధ్యక్షులు గారు కానీ, మన నాయకులు కానీ మంచి సముచిత స్థానం కల్పించింది. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక కూటమితోనే సాధ్యమని ఈరోజు ప్రజలు నమ్మినారు. ఈరోజు ప్రజల నమ్మకం మేరకు ఈరోజు అందరూ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ప్రజా సమస్యలు ముందుకు తీసుకొచ్చేసి ప్రజలకు తోడ్పాటుగా నిలవాలని, అలాగే గ్రామ గ్రామాన జనసేన జెండాలు ఖచ్చితంగా ఎగురవేయాలని ఇక్కడున్న ప్రతి జనసేన
నియోజకవర్గ బాధ ఏంటంటే, ముఖ్యంగా నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేయాలని మేము జిల్లా నాయకత్వానికి తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి కార్యకర్త కష్టపడిన ప్రతి జనసేన కార్యకర్తకి మేమంతా అండగా ఉంటాము. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా నాలుగు మండలాల నాయకులు మేమంతా కార్యకర్తలకి భరోసా ఇస్తున్నాము. ఏ సమస్య వచ్చినా సరే మేమంతా ముందుండి వాళ్ళకి మేము తోడుంటామని.
రాష్ట్రంలో వైసీపీ పాలన, వైసీపీ వ్యతిరేక పాలన పోవడానికి కూటమి ఏర్పడింది. కూటమిలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఎన్నో కష్టాలు పడ్డాడు. కూటమి కలపడానికి ఎన్నో తన సీట్లను త్యాగం చేశాడు కూడా. ఇది ఈ త్యాగానికి ప్రతిఫలమే ఈనాడు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయత్ రాజ్లో మంత్రి పదవిని పొందుతూ మంత్రి పదవి పొందాడు. ఈ
ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు జనసేన ప్రెస్ మీట్కి ఆహ్వానం మేరకు వచ్చిన మన పోతల మండలం నాయకులు రామోజీ గారికి, అలాగే పెద్దకడబూరు మండలం నాయకులు గణేష్ గారికి, మన మంత్రాలయం నియోజకవర్గం నాయకులు యేసు గారికి, ఇంకా మిగతా ప్రతి ఒక్కరికి, పల్లె నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ఈ ముఖ్యంగా రేపు జరగబోయే కార్యకర్తల సమావేశానికి ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. రేపు జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ఒక కార్యకర్తల సమావేశం ఉంటుంది. ఆ ముఖ్య సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మంత్రాలయ నియోజకవర్గానికి ఇంతవరకు ఇన్ఛార్జి నియమించలేదు. జనసేన తరపు నుండి మంత్రాలయ నియోజకవర్గానికి ఇన్ఛార్జి అందులో భాగంగా మన జిల్లా నాయకులు కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు మంత్ర నియోజకవర్గానికి ఖచ్చితంగా ఇన్ఛార్జీని మారుస్తాము, వేరే వ్యక్తిని మీ సలహాల మీద నియమిస్తాం ఖచ్చితంగా అని చెప్పి మాకు భరోసా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కూడా రేపు త్వరలోనే జరగబోయే జనసేన కార్యకర్తల సమావేశానికి కూడా వాళ్ళు వస్తున్నారు. ఆ రోజు ఈ మంత్ర నియోజకవర్గంలో మా ఉన్న జనసేన కార్యకర్తలకు వాళ్ళ అండగా వాళ్ళ యొక్క సూచనలు ఖచ్చితంగా ఇచ్చి వెళ్తారు ఖచ్చితంగా. కాబట్టి మండల లెవెల్లో, గ్రామ లెవెల్లో జనసేన జెండా రెపరెపలాడడానికి ప్రతి ఒక్కరు శాయశక్తులా కృషి చేయాలని ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకులకి అందరికీ తెలియజేస్తున్నాము.